దేవుణ్ణి ప్రేమించేవారు అంటే అందరూ ప్రేమిస్తారు. ఏ మతంలో ఉన్నోళ్ళైనా దేవుడు అనే మాట వాళ్ళకి చాలా ఇష్టం. మేము నమ్మిందే దేవుడని ఎవరికి వాళ్ళే అనుకుంటారు. కాబట్టి దేవుడు అంటే నీకు ఇష్టమా కాదా అంటే ఒక్కొక్కళ్ళ మనస్సులో ఒక్కొక్క దేవుడు అనుకున్న రూపం, దేవుని నామం అనుకున్న పేరు స్ఫురిస్తుంది. అది గుర్తు రాగానే దేవుడు నాకు చాలా ఇష్టం అండి అంటారు. అంటే దేవుణ్ణి గూర్చి వాళ్ళు ఏర్పరచుకున్న మెంటల్ పిక్చర్ని వాళ్ళు ప్రేమిస్తారు. అందరి మనస్సులో ఉన్న మెంటల్ పిక్చర్ ఒరిజినల్గా ఉన్న దేవుడైతే కాదుగా. ఎన్ని రకాలుగా ఉండడు ఆయన, ఏదో ఒక రకంగా ఉంటాడు. ఆ రూపాన్ని మనకిచ్చాడు. గనక దేవుని ప్రేమించు వారికి అంటే మరి అందరూ దేవుణ్ణి ప్రేమిస్తున్నారుగా అన్ని మతాల్లో ఉన్నవాళ్ళు. కాబట్టి దానికి నిర్వచనం చెబుతున్నారు. దేవుణ్ణి ప్రేమించేవారు అంటే దేవుడంటే నాకు ఇష్టం అన్నోళ్ళందరూ కాదు. దేవుణ్ణి ప్రేమించేవారు ఎవరనగా దేవుణ్ణి సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలగడానికే ఆ దేవుడు సమస్తాన్ని సమకూర్చి జరిగిస్తూ ఉన్నాడట. ఆదాము సంతతిలో నుండి పతనమైపోయిన నరకపాత్రులైన ఆదాము పిల్లలలో నుండి రక్షణ పొంది పాపక్షమాపణ పొంది నరకము నుండి తప్పించుకొని దేవుని నిత్య మహిమానంద రాజ్యంలో చేరి దేవునితో యుగయుగాలు నివసించడానికి ఈ మనుషులను అక్కడికి తీసుకెళ్ళడానికి ఒక ప్రణాళిక దేవుడు రచించినాడు. ఆ ప్రణాళికకు లోబడి రక్షించబడిన వాళ్ళన్నమాట. దేవుణ్ణి ప్రేమించేవారంటే వాళ్ళు నిర్వచనం అది. దేవుడంటే ఇష్టం కానీ నాకు రక్త ప్రోక్షణం ఇష్టం లేదు, దేవుడంటే ఇష్టమే కానీ నాకు యేసంటే ఇష్టం లేదు, దేవుడంటే ఇష్టమే కానీ నాకు పరమాత్ముడు నరావతారం ఎత్తి యజ్ఞం కావడం బలి కావడం అనే కాన్సెప్ట్ ఇష్టం లేదు, దేవుడు నరావతారం ఎత్తితే ఆయనకు కిరీటాలు, గదలు, విల్లంబులు, కత్తులు, కటార్లు, డాళ్ళు, ఆభరణాలు, సింహాసనం, రాజ్యం అన్నీ ఉండాలి, రిచ్గా ఉండాలి. కానీ దేవుడు బలి కావడం ఏంటి, దిక్కుమాలిన చావు చావడం ఏంటి అని మాట్లాడే వాళ్ళందరూ కూడా దేవుణ్ణి ప్రేమించడం లేదు. దేవుడంటే వాళ్ళ మనసులో వాళ్ళు ఫామ్ చేసుకుని ఏర్పరచుకున్న మెంటల్ పిక్చర్ని ప్రేమిస్తున్నారు తప్ప రియల్ గాడ్ని వాళ్ళు ప్రేమించడం లేదు.
దేవుణ్ణి ప్రేమించేవాడు ఆయన సంకల్పం లోపలికి వస్తాడు. రక్తము చిందించకుండా పాప క్షమాపణ కలగదని ధర్మశాస్త్ర ప్రకారము సామాన్యముగా చెప్పవచ్చును. ఆ రక్తం ఏ రక్తము? మేకల యొక్క, ఎడ్ల యొక్క, మేకల యొక్క రక్తము పాపములను తీసివేయుట అసాధ్యం. గనక పరమాత్ముని రక్తమే కావాలి. ఇది దేవుని సంకల్పం. ఆయన వచ్చాడు, ఆ కార్యం చేశాడు, వెళ్ళాడు. ఇలా వస్తానని యజ్ఞమై తిరిగి లేచి మన కొరకు పరలోకంలో స్థలం సిద్ధపరుస్తానని అన్ని గ్రంథాల్లో రాసి పెట్టాడు. ఈ సంకల్పంలోనికి రావాలి. వచ్చిన వాడే దేవుణ్ణి ప్రేమించినవాడు. దేవుని మాట వినను కానీ ఆయన్ని ప్రేమిస్తాను అంటే కుదరదుగా. దేవుడంటే ఇష్టమే కానీ అన్ని మత గ్రంథాల్లో దేవుడు బయలుపరిచిన ఆయన సంకల్పాన్ని నేను అంగీకరించను అంటే ఎలా కుదురుతుంది? గనక దేవుణ్ణి ప్రేమించే వారికి, అనగా ఆయన రక్షణ ప్రణాళికలోనికి వచ్చిన వారికి మేలు కలగడానికి అన్నీ సమకూడి జరుగుతున్నవట. ఇలా దేవుని రక్షణ ప్రణాళికలోనికి, మానవ విమోచన పథకము ప్రణాళికలోనికి వచ్చేసిన భక్తుల చరిత్ర బైబిల్లో చాలా విదితముగా, విపులంగా రాయబడింది.